ఆండాల్ తిరువడిగల శరణం. ఆండాల్ తిరువడిగల శరణం. మాల కట్టరే, మరుల మాల కట్టరే, మల్లె, జాజి, సంపంగి విరుల చుట్టరే. మాల కట్టరే, మరుల మాల కట్టరే, మల్లె, జాజి, సంపంగి విరుల చుట్టరే. మాల కట్టరే, మరుల మాల కట్టరే, ఆండాల్ తిరువడిగల శరణం. ఆండాల్ తిరువడిగల శరణం. తెల్ల తెల్ల పూలు తెచ్చి దండ కట్టరే, వలపులొలుకు గోదమ్మకు తొలుత వేయరే. తెల్ల తెల్ల పూలు తెచ్చి దండ కట్టరే, వలపులొలుకు గోదమ్మకు తొలుత వేయరే. ఆండాల్ తిరువడిగల శరణం. ఆండాల్ తిరువడిగల శరణం. తులసి దండ తలుకులొలుక తురిమి చుట్టరే, కలికి గోదకేసి పిదప హరికి వేయరే. తులసి దండ తలుకులొలుక తురిమి చుట్టరే, కలికి గోదకేసి పిదప హరికి వేయరే. మాల కట్టరే, మరుల మాల కట్టరే, మల్లె, జాజి, సంపంగి విరుల చుట్టరే. మాల కట్టరే, మరుల మాల కట్టరే, మల్లె, జాజి, సంపంగి విరుల చుట్టరే. మాల కట్టరే, మరుల మాల కట్టరే, ఆండాల్ తిరువడిగల శరణం. ఆండాల్ తిరువడిగల శరణం. బంతి, చామంతి, మరువ దండ కట్టరే, ఇంతి ఆండాలకు హరికి వేయరే. బంతి, చామంతి, మరువ దండ కట్టరే, ఇంతి ఆండాలకు హరికి వేయరే. ఆండాల్ తిరువడిగల శరణం. ఆండాల్ తిరువడిగల శరణం. కలువ పూల కనకాంబర మాల కట్టరే, కలికి గోదమ్మకు రంగనికిడరే. కలువ పూల కనకాంబర మాల కట్టరే, కలికి గోదమ్మకు రంగనికిడరే. మాల కట్టరే, మరుల మాల కట్టరే, మల్లె, జాజి, సంపంగి విరుల చుట్టరే. మాల కట్టరే, మరుల మాల కట్టరే, మల్లె, జాజి, సంపంగి విరుల చుట్టరే.
మాల కట్టరే, మరుల మాల కట్టరే. ఆండాల్ తిరువడిగలె శరణం. ఆండాల్ తిరువడిగలె శరణం. ఆండాల్ తిరువడిగలె శరణం.